Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? భారతదేశం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకునేందుకు సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది హర్ ఘర్ తిరంగా పేరుతో భారీ ప్రచారం చేపట్టింది. దేశ ప్రజలందరూ తమ తమ ఇండ్లపై జాతీయ జెండా ఎగరవేయాలని సూచిస్తోంది. ఇందుకోసం పోస్టాఫీసుల్లో తక్కువ ధరల్లో, అంటే కేవలం ఇరవై ఐదు రూపాయలకే ఆర్డర్ చేసుకునే సదుపాయం కూడా తీసుకువచ్చింది. ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం ఎగరవేయాలని ప్రధాని నరేంద్ర మోడీ అభిలాష. మరోవైపు మన దాయాది దేశం పాకిస్తాన్ ఆగస్టు పద్నాలుగో తేదీన స్వాతంత్ర్య వేడుకలు జరుపుకునేందుకు సిద్ధమవుతుంది. ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవాలని ఆఖరి British India viceroy Lord Mountbatten మన పెద్దలకు సూచించారు. రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ లొంగిపోయి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ తేదీని ఆయన సూచించారు. సింగపూర్లో జపాన్ లొంగుబాటును అంగీకరించిన South East Asia Command Mountbatten Supreme Allied కమాండర్గా వ్యవహరించారు. అప్పటి నుంచి మన దేశం ఆగస్టు ఫిఫ్టీన్త్న స్వాతంత్ర దినోత్సవం వేడుకలను నిర్వహిస్తుంది. అయితే మనతో పాటు, అంటే ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే మరికొన్ని దేశాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. మనతో పాటు ఉత్తర కొరియా, దక్షిణ Korea, Congo Republic, Bahrain, Liechtenstein దేశాలు కూడా ఆగస్టు పదిహేను నాడే స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి. లిచెన్స్టెయిన్ ఒక దేశం. ఇది ప్రపంచంలోని చిన్న దేశాల్లో ఒకటిగా చెప్పవచ్చు. అయితే ఈ దేశం కూడా పద్దెనిమిది వందల అరవై ఆరు ఆగస్టు పదిహేనవ తేదీన జర్మనీ నుంచి స్వాతంత్ర్యం పొందింది. పంతొమ్మిది వందల నలభై సంవత్సరం నుంచి ఇక్కడ స్వాతంత్ర్య వేడుకలను ఆగస్టు పదిహేనవ తేదీన జరుపుకుంటున్నారు. మూడవది దక్షిణ కొరియా. దక్షిణ కొరియా కూడా ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటుంది. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదిహేనున జపాన్ నుంచి దక్షిణ కొరియా స్వాతంత్ర్యం పొందింది. యుఎస్ సోవియట్ దళాలు జపాన్ ఆక్రమణ నుంచి కొరియాను విముక్తి చేశాయి. దక్షిణ కొరియాలో ఆగస్టు పదిహేనవ తేదీని జాతీయ సెలవు దినముగా కూడా ప్రకటిస్తోంది. నాలుగు, ఇక దక్షిణ కొరియా మాదిరిగానే ఉత్తర కొరియా కూడా ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను జరుపుకుంటుంది. పంతొమ్మిది వందల నలభై ఐదులో జపాన్ ఆక్రమించుకున్న రెండు దేశాలు ఆగస్టు పదిహేనవ తేదీని స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి. ఈ రెండు దేశాలు పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదిహేనవ తారీఖున జపాన్ ఆక్రమణ నుంచి విముక్తి పొందాయి. ఉత్తర కొరియా కూడా ఆగస్టు పదిహేనవ తేదీని జాతీయ సెలవు దినంగా కూడా ప్రకటించుకుంటుంది. మరి మీలో ఎంతమందికి ఈ ఐదు దేశాలు కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్నే వాళ్ళ ఇండిపెండెన్స్ డేగా జరుపుకుంటున్నాయని తెలుసో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is Janu. Thank you for watching this video. Bye friends.